చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ మరొక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. భవనాలు కట్టుకునే వారికి సంబంధించి కావచ్చు, లేఅవుట్లకు సంబంధించి కావచ్చు, అనుమతులు ఏవైతే ఉన్నాయో ఆ అనుమతులకు బిల్డ్ now పేరుతో కొత్త ఆన్లైన్ విధానాన్ని అయితే తెలంగాణ ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. బిల్డ్ now పేరుతో రా ఏర్పాటు చేసిన ఈ విధానాన్ని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అయితే ప్రారంభించారు. పట్టణాభివృద్ధిలో గతంలో లేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేప ప్రవేశపెట్టి అమలు చేస్తామని చెప్పారు. దాదాపు రాష్ట్రంలో అరవై శాతం మంది జనాభా పట్టణ నగర ప్రాంతాల్లో అయితే ఉన్నందున ఈ శాఖ ప్రాధాన్యత అయితే ఉందని చెప్పారు. స్వయంగా cm revanth reddy పర్యవేక్షిస్తున్నారని, రాష్ట్రంలో వ్యాపారులకు అనువైన వాతావరణం కల్పిస్తామని చెప్పారు. అయితే గత ప్రభుత్వం తీసుకొచ్చిన అభివృద్ధి విధానాలను కొనసాగిస్తామని, ప్రజలకు ఇచ్చిన హామీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని, గతంలో ఎన్నడూ లేని విధంగా పథకాలు అమలు చేస్తున్నామని, స్థిరాస్తి రంగంలో ఇప్పటికీ హైదరాబాద్ ప్రథమ స్థానంలో ఉంది.
అయిపోయింది. ఈరోజు తెలుగు పేపర్ ఒకటి ఇచ్చారు.
హైదరాబాద్ ప్రజలే గృహ రుణాలు అధికంగా తీసుకుంటున్నారు అని కూడా అన్నారు. సో ముఖ్యంగా భవనాలకు సంబంధించి, లేఅవుట్లకు సంబంధించి అనుమతులకు కొత్త ఆన్లైన్ విధానం అయితే తీసుకొస్తున్నాం అని చెప్పేసి చెప్పారనమాట.
తెలుగు ఒకటే ఇచ్చారు. తెలుగు బయాలజీ ఇచ్చారు. తెలుగు సెవెంటీ నైన్ ఎయిటీకి, బయాలజీ ఫార్టీకి థర్టీ టూ.
అదే బిల్డ్ now అనమాట. సో ఈ ఈ ఆన్లైన్ విధానం ద్వారా ఈ విధంగా అయితే రుణాలు పొందడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.